యుద్ధం మొదలై ఏడాది పూర్తవుతోంది. సరే, మరి యుద్ధం మిగిల్చిన గాయం ఖరీదు ఎంత అంటే లెక్కలేనంత, అంతు చిక్కనంత. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ వరుస దాడులతో గాజా మృత్యుదిబ్బగా మారింది. రాకెట్లు, క్షిపణుల దాడులతో పేకమేడల్లా కుప్పకూలిన భవనాలు, భవనాల కింద వేలాది మృతదేహాలు, లక్షలాది మంది క్షతగాత్రులు, మిన్నంటిన ఆకలి కేకలు, తలదాచుకునేందుకు స్థలం కరవు. ఇలా గాజా నరమేధం గురించి చెప్పుకుంటూ పోతే గుండె బరువెక్కక మానదు, కంట కన్నీరు రాక ఉండదు. అంతటి విధ్వంసం, అంతకు మించిన ప్రాణ ఆస్తి నష్టం అక్కడ చోటు చేసుకుంది. యుద్ధం మిగిల్చిన గాయంతో నామరూపాలు లేకుండా పోయిన గాజా దుస్థితిని వివరించే కథనమే ఇది.
యుద్ధం ఏదైనా దాని ప్రభావం ఆ దేశ పౌరులపైనే. అందుకు నిదర్శనమే హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం. పౌరులు ఏమైపోతే మాకేంటి, మేమే నెగ్గాలి, సుప్రీంగా ఎదగాలి అనే దుర్బుద్ధికి ఈ యుద్ధం ప్రత్యక్ష సాక్ష్యం. ఏడాది పూర్తవుతున్నా ఆ రోజు జరిగిన ఘటన ఇరు ప్రాంతాల వారిని నేటికీ కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. గుండెల్ని మెలిపెడుతూనే ఉంది. ఏ క్షణం ఏ ఉపద్రవం వస్తుందో, ఎంతమందిని బలిగొంటుందో తెలియక క్షణక్షణం ఓ యుగంలా గడుపుతున్నారు వారంతా. నీరు, ఆహారం, గాజావాసులు పడిన ఇబ్బందులు, ఆకలి కేకలు ప్రపంచాన్ని ఒకింత కంటతడి పెట్టించాయి. యుద్ధం మిగిల్చిన గాయాలతో కన్నవారిని కోల్పోయిన వారు కొందరైతే, ఉన్నవారిని కాపాడుకోలేని వారు ఇంకొందరు. ఇక క్షతగాత్రుల పరిస్థితైతే వర్ణనాతీతం. హమాస్ మిలిటెంట్లే లక్ష్యంగా ఇజ్రాయెల్ వదిలిన వేలాది క్షిపణులు, రాకెట్లతో గాజాలోని భారీ భవనాలు సైతం పేక మేడల్లా కుప్పకూలాయి. యుద్ధం కారణంగా గాజాలో ఎనభై వేల ఇళ్లు ధ్వంసమయ్యాయి. వీటితో లక్షా అరవై వేల కోట్ల ఆస్తి నష్టం వాటిల్లింది. కుప్పకూలిన భవనాల శిథిలాలు నాలుగు కోట్ల ఇరవై లక్షల టన్నులు పేరుకుపోయినట్లు ఐరాస అంచనా వేసింది. శిథిలాలు తొలగించేందుకే పదిహేనేళ్ల సమయం పడుతుందని, అందుకు దాదాపు అరవై కోట్ల డాలర్లు ఖర్చవుతుందని ఐక్యరాజ్యసమితి లెక్కగట్టింది. గాజా నగరాన్ని పునర్నిర్మించేందుకైతే దాదాపు దశాబ్దాల సమయం పడుతుందని ఐరాస అంచనా వేసింది. పేరుకుపోయిన భవనాల శిథిలాల కింద కూడా పదివేల మృతదేహాలు ఉండొచ్చని ఐరాస భావిస్తోంది. యుద్ధం మొదలైన నాటికి నేటికి దాదాపు నలభై రెండు వేల మంది గాజా పౌరులు మృతి చెందారు. మృతుల్లో చిన్నారులు, మహిళలే అత్యధికంగా ఉన్నట్లు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. లక్షలాది మందికి పైగా క్షతగాత్రులయ్యారు. వీరికి చికిత్స అందించడమూ సవాలుగా మారింది. ఇదిలా ఉంటే యుద్ధం నెపంతో మహిళలను అపహరించి చిత్రహింసలకు గురిచేయడం, కిరాతకంగా చంపడం లాంటి అమానవీయ ఘటనలు చోటు చేసుకున్నాయి.
సో దీంట్లో ఇజ్రాయెల్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ఈ ఘటన దీంట్లో ఇప్పుడు అమెరికాలో ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. దాంతో అమెరికాలో ఎలక్షన్స్ అయిన తర్వాత ఒక మైల్ స్టోన్ లా కనపడుతుంది. దాని తర్వాత ఇంకేమైనా బెటర్ రిజల్ట్స్ ఉంటాయేమో అని అనిపిస్తుంది. కానీ ఒక ఈ విధంగా చూస్తే గాజా స్ట్రిప్ లో ఎక్కడైతే మన హమాస్ ఏరియా ఉందో అక్కడ చాలా నష్టం జరిగింది. ఇక్కడైతే నా సామాన్య పబ్లిక్ ఏమవుతుందంటే యుద్ధంలో నార్మల్లీ కొన్ని టార్గెట్స్ చేయరు, హాస్పిటల్స్, స్కూల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అటువంటి టార్గెట్ చేయరు. కానీ ఇక్కడ ఏమైందంటే అక్కడ పోయి వీళ్ళు బందీలను అక్కడ పెట్టడం జరిగింది, టెర్రరిస్ట్ పోయి అక్కడి నుంచి అటాక్ చేయడం జరిగింది. కాబట్టి కొలాటరల్ డ్యామేజ్ అంటాము. యుద్ధం ఎంబడెంబడి వేరే జాగాలు డ్యామేజ్ అవ్వడం జరిగింది. కథనాల ప్రకారం ఏముందంటే కొంతమంది అయితే ఒక సివిలియన్స్ ఒక చోటు నుంచి ముప్పై చోట్ల వరకు డిస్ప్లేస్ అయినారనమాట. అయితే యుద్ధం ఏ ప్రకారంగా ఉన్నా కూడా యుద్ధం తర్వాత ఈ అయితే రీహాబిలిటేషన్ ఉంటుందో ఈ వర్క్కి చాలా కష్టం, ఇబ్బంది అవుతుంది. ఆ మొత్తం ఏరియా బాగా డిస్టర్బ్డ్ అవుతుంది.
ఏడాది కాలంగా నామరూపాల్లేకుండా పోయిన గాజా అరవై శాతం ధ్వంసమైంది. ఐరాస నివేదిక ప్రకారం గాజాలోని రహదారులు తొంభై రెండు శాతం ఛిద్రమయ్యాయి. ఎనభై శాతానికి పైగా ఆరోగ్య సౌకర్యాలు దెబ్బతిన్నాయి. డెబ్బై శాతం నీటి పారిశుద్ధ్య వనరులు ధ్వంసమయ్యాయి. గాజాకు తాగునీరు అందించే ప్రధాన నీటి వనరులు దెబ్బతినడంతో పౌరులకు చుక్క నీరు దొరకడం కూడా గగనమైంది. ఆకలితో అలమటించిన వారి పరిస్థితైతే మరింత దయనీయం. జనాభాలో డెబ్బై శాతం మంది తీవ్ర ఆహార కొరత ఎదుర్కొన్నట్లు ఐరాస అంచనా వేసింది. గాజా మొత్తం జనాభాలో నాలుగింట ఒక వంతు మంది అంటే దాదాపు ఆరు లక్షల మంది ఆకలితో అలమటిస్తున్నారని గత ఏడాది డిసెంబర్లో ఐరాస అంచనా వేసింది. మానవతా సాయాన్ని స్వీకరించేందుకు, పంపిణీ చేసేందుకు ఇజ్రాయెల్ ఆంక్షలు అడ్డంకిగా మారాయని స్వచ్ఛంద సంస్థలు ఆరోపించాయి. ఇజ్రాయెల్ భూతల దాడులు చేయడంతో దేశం విడిచి వెళ్లలేక, అక్కడే సురక్షితంగా తలదాచుకోలేక లక్షలాది మంది ప్రజలు నలిగిపోయారు. అన్నపానీయాలతో పాటు ఇతర అత్యవసర సామగ్రి లేక అల్లాడిపోయారు. దిక్కుతోచని స్థితిలో ఉన్న గాజా వాసుల కోసం ఈజిప్టు నుంచి పరిమిత స్థాయిలో మానవతా సాయం అందింది. దీనస్థితిని ఎదుర్కొంటున్న వేలాది మంది నిస్సహాయులు గోదాంలోకి చొరబడి గోధుమలు, పిండి, ఇతర నిత్యావసర వస్తువుల కోసం దొంగలుగానూ మారారు. ఐరాస నివేదిక ప్రకారం దాదాపు పంతొమ్మిది లక్షల మంది నిరాశ్రయులయ్యారు. యుద్ధం కారణంగా వేలాది మంది మరణించగా, లక్షలాది మంది క్షతగాత్రులుగా మిగలగా ఇంకెంతో మంది దుర్భర జీవితాలు అనుభవిస్తున్నారు. ప్రాణభయంతో ఇళ్లను వీడి శిబిరాల్లో తలదాచుకున్న వారికి కనీస అవసరాలు తీరడం లేదు. ఆడపిల్లలకు అవసరమైన నెలసరి వస్తువులు అందుబాటులో లేవు. రద్దీగా మారిన టెంట్లలో వేడి మండిపోతోంది. పిల్లలు చెమటలతోనే మగ్గిపోతున్న పరిస్థితులు నేటికీ అక్కడ ఉన్నాయి.
స్నానం చేయడానికి నీళ్లు లేవు. దాంతో ఒంటి మీద దద్దుర్లు, చర్మ వ్యాధులు కనిపిస్తున్నాయి. మహిళలు జుట్టు దువ్వుకోవడానికి దువ్వెన, షాంపూ లేకపోవడంతో జుట్టు కత్తిరించుకోమని అమ్మాయిలకు సూచిస్తున్నారు. నివాసయోగ్యంగా లేని పరిస్థితులు, ఆరోగ్య వ్యవస్థ దారుణంగా తయారైన నేపథ్యంలో పలు వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉన్నట్లు ఇదివరకే అంతర్జాతీయ ఆరోగ్య సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. పాలస్తీనా ప్రాంతాన్ని పోలియో మహమ్మారి ప్రాంతంగా ఇటీవల గాజా ఆరోగ్య శాఖ ప్రకటించింది. హమాస్ లక్ష్యంగా ఇజ్రాయెల్ చేసిన దాడులతో గాజా నెత్తురోడగా ఇజ్రాయెల్ కూడా నష్టపోయింది. కానీ అది చాలా తక్కువ. హమాస్ దాడులతో ఇజ్రాయెల్లో పన్నెండు వందల మంది మరణించారు. ఇందులో ఎనిమిది వందల మంది ఇజ్రాయెల్ పౌరులు కాగా మూడు వందల నలభై ఆరు మంది ఇజ్రాయెల్ రక్షణ దళం సభ్యులు, అరవై ఆరు మంది పోలీసు అధికారులు ఉన్నట్లు ఇజ్రాయెల్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దాదాపు తొమ్మిది వేల మంది క్షతగాత్రులయ్యారు. ఇక ఆస్తి నష్టం అంతంత మాత్రంగానే ఉన్నట్లు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు చెబుతున్నారు. ఆధిపత్య దురహంకారం, అంతులేని నిర్బంధంతో గాజా జనాభాలో దాదాపు ఎనభై శాతాన్ని ఇజ్రాయెల్ దారిద్ర్యంలోకి నెట్టేసింది. ఎన్నాళ్ల నుంచో కనీస వసతులు నోచుకోని గాజా వాసులను యుద్ధం మరింత దుర్భర వ్యవస్థలోకి లాక్కుపోయింది. లక్షలాది మందికి తీరని శోకాన్ని యుద్ధం మిగిల్చింది. అయినా యుద్ధానికి అంతముందా అంటే అది వెయ్యి డాలర్ల ప్రశ్నగానే మిగులుతుంది. యుద్ధ విరమణ కాదు కదా, యుద్ధం నానాటికి ఇతర దేశాలకు విస్తరిస్తుంది. కాల్పుల విరమణ ప్రయత్నాలు సైతం ఫలితం లేకుండా పోతుంది. ఇదిలాగే కొనసాగితే ఉక్రెయిన్ రష్యా యుద్ధం మాదిరిగానే ఏళ్లపాటు కొనసాగినా ఆశ్చర్యపోనవసరం లేదు.